ఏడేండ్ల శ్రమల రోజు, పాపుల చాలి అదే అదే ఆ రోజు.
స్తోత్రం. తండ్రి, పరిశుద్ధుడా, ఇచ్చిన ఈ ప్రతి కానుకను కూడా మీరు ఆశీర్వదించండి. ఏదైతే నేను వారి ఈ విషయంలో ఏదైతే జరగవలసిన కార్యమైతే నీ ఆశీర్వాదం యేసు నామములోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను. అదే రీతిగా వికాసం
ఎరుపయ్యే రోజు,
స్తోత్రం నాయన పరిశుద్ధుడా, ప్రేమ
భూకంపము కలిగే రోజు, దిక్కులేక అరచే రోజు,
బట్టి ప్రార్థిస్తున్నాను. తనకి ఏ అవసరమైతే వాటి అవసరం క్రమక్రమంగా తీరిపోవాలి నాయన, మేలు జరగాలి, సాక్షిగా నిలబెట్టుకోవాలి. యేసు నామములోనే ప్రార్థించి
భూకంపము కలిగే రోజు,
యేసు నామములోనే
దిక్కులేక అరచే రోజు,
యేసు నామములోనే
ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాథుడు లేడు.
నా ప్రభు ఆశీర్వదించండి. యేసు
అదే అదే ఆ రోజు.
అలాంటి సమయాన్ని తొలగించి నేను ఈరోజు ప్రశాంతంగా నీ సన్నిధిలో ఉండటానికి మీరు కృప చూపించారు. ఇంక ఏదైతే అవసరాలు ప్రతి అవసరం తీర్చారు, మేలుతో నింపబడాలి, కార్యములు జరగాలి, నీ సాక్షిగా నిలబడాలి, నువ్వు గొప్ప దేవుడు అని అయ్యా దినదినం వింటూనే ఉన్నాం. అలాంటి నా ప్రభు నీవు నాయన బిడ్డలకు మేలు చేస్తావు, నిండారుగా ఆశీర్వదించి దినదినము కూడా నేను అభివృద్ధి పరిచి నేను దీవించి నీ కృపను కనపరిచి అలంకరించి యేసు నామములోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను. ఆమేన్.
వ్యభిచారులు
ఆ రోజు వచ్చింది, ఎప్పుడు వస్తుందో తెలీదా? సరే, ఫోన్ చేయండి.
దొంగలంతా దొర్లే రోజు, అబద్ధికులు అరచే రోజు,
యేసు నామములోనే బాగా
ఒక్కొక్కరు పడిపోతున్నారు కదా, అదే వీడియో తీయమంటున్నా.
యేసు నామములో
ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాథుడు లేడు.
యేసు ప్రభు నీ కుమార్తె యేసు నామములో,
అదే అదే ఆ రోజు.
యేసు నామములో, యేసు నామములో.
ఫోటో తీయరా.
నీ సేవ
ఉమ్.
కానీ బలహీనతలను దేవుడు ఆశీర్వదించమని యేసు నామములో
అనాథలై అలచే రోజు,
ఎవరో ఎవరో మరి ఎక్కడ
అనాథలై అలచే రోజు, ఆ రోజు
మరి మరి ఎక్కడ చేస్తారు? మన పడిపోయింది.
స్తోత్రం, స్తోత్రం. వారి కుటుంబంలో సాతాను అవసరాలు వచ్చినది ఏదేమైనప్పుడు కూడా బిడ్డలు ఎందు నిమిత్తం బిడ్డ
ఏం పెట్టారు? బాబోయ్.
ఆశీర్వదించమని యేసు
ఆహా.
అదే మీకు కుమారుడి విషయంలో తండ్రి ఏ అవసరం అంటే ప్రతి అవసరం నిండు దీవెనలు బిడ్డకు కలుగ చేయమని యేసు నామములో యేసు నామములో కాళ్ళు, చేతులు, నరములు, ఎముకలన్నీ బాగు చేసి అద్భుతంగా మీరు కష్టపడి బలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను.
ఆ.
పరిశుద్ధుని తల్లిగారిని బట్టి కూడా బాగు చేయి యేసు నామములో ప్రార్థిస్తున్నాను. యేసు నామములో ప్రార్థిస్తున్నాను. ఇదిగో నేను సర్వ శరీరాన్ని కూడా బాగు చేయి, అద్భుతమైన నీ కార్యం జరిగింది యేసు నామములో ప్రార్థన చేయడం. ఆమేన్. తండ్రి గారిని బట్టి ప్రార్థన చేస్తాను. ఏదైతే బలహీనత ఉందో ఆ బలహీనత కంట్రోల్ నడిచేయండి. కడుపులో ఉన్న బాధ కూడా తీసుకోండి. సంపూర్ణ శక్తిని దయచేయండి. యేసు నామములో నేను ప్రార్థన చేయడం ఆమేన్. బిడ్డ విషయంలో ప్రార్థన చేస్తాను. ఎక్కడైతే నేను బలహీనత ఉండిందో యేసు నామములో హస్తం నుంచి ప్రార్థన, నొప్పిని నాయన, డిస్క్ ప్రాబ్లం అంతా తొలగించి సంపూర్ణ శక్తిని బిడ్డకు దయచేయమని యేసు నామములో ప్రార్థన. ఆమేన్. యేసు నామములో. రండి, నువ్వు రా, ఇంకొకరు రా. వచ్చే పక్కల రా, రామ్మ, ధైర్యంగా రా. యేసు నామములో. నువ్వు రా, మీదకి రా, ఇటు తిరుగు, ఇలా తిరిగి నువ్వు రా, నువ్వు వచ్చి
అది
ప్రార్థించు.
స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు. నువ్వు సర్వ శరీరాన్ని మీరు బాగు చేస్తావు. ఎక్కడైతే తలలో నరాలు సరిగా లేవో తండ్రి, అవన్నీ సరి చేస్తా ఉన్నాను. యేసు నామములో బలపరచు, యేసు నామములో బలపరచు. నీ శక్తిని దయచేయండి ప్రభు. ఇప్పుడే రిలీజ్ చేస్తా ఉన్నాను యేసు నామములో. ఇప్పుడే రిలీజ్ చేస్తా ఉన్నాను. యేసు రక్తము చల్లుతున్నాను ప్రభు. అద్భుత కార్యములు జరిగించి పక్షవాత రోగం నుండి మీరే విడిపించి నా ప్రభు అద్భుత కార్యములు జరిగించమని యేసు నామములోని, యేసు నామములో,
ఈ స్థితిలో నుండుటకు కారణం నీవయ్యా.
యేసు నామములో.
ఈ స్థితిలో నుండుటకు కారణం నీవయ్యా.
మెల్లగా నడుస్తుంది. యేసు పట్టుకో.
ఎంతగానో తెచ్చి ఎంతటి వాడను,
యేసు
పాటి వాడను, నేను ఈ పాటి వాడను.
జాగ్రత్త. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, ప్రార్థన చేస్తాను. కాళ్ళు చేతులన్నీ కూడా నీ రాష్ట్రాన్ని కార్యము జరిగించండి. మీరు నింపమని యేసు నామములోనే ప్రార్థిస్తున్నాను. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను. ఇదిగో తన చేతిని ముట్టుకోండి. అద్భుత కార్యము జరిగించి బాధ నుండి బిడ్డను విడిపించమని, బాధ నుండి విడిపించమని శక్తిని దయచేయమని. ఇదిగో తండ్రి, కీలులో ఏదైతే నాయన ఇదిగో తండ్రి, ఇదిగో ఇబ్బందిగా ఉంది, యేసు నామములో, యేసు నామములో విడుదల దయచేయి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను. చల్లబడిందా? యేసు నామములో ప్రార్థిస్తున్నాను. మీరు ప్రత్యేకిస్తూ ఉన్నారు. మీరు వస్తూ ఉంటారు. పరిశుద్ధుడు యేసు నామములో ప్రార్థన చేస్తాను. బిడ్డలో ఉన్నటువంటి ఆ నడుములో ఉన్న బాధ అంతా పంపించండి. శక్తిని దయచేయండి. ఈ ప్రభావాన్ని పంపించండి యేసు నామములో, యేసు నామములో తండ్రి. ఇప్పుడే రిలీజ్ చేస్తా ఉన్నాను తండ్రి. ఆ నొప్పిని కలిగిస్తున్న దురాత్మ ఇప్పుడు యేసు నామములో పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. నరాలను సరిచేయండి. కిడ్నీలో స్టోన్స్ కూడా అయా మీరు సరిచేసి అద్భుత కార్యములు జరిగించమని, ఆయన ఆ బాధ అంతా తీసివేయమని యేసు నామములోనే, యేసు నామములోనే, యేసు నామములోనే ప్రార్థించి
దూషణగా మాట్లాడితివయ్యా. అందరూ ద్వేషించిన నన్ను ఆదరించితివయ్యా. అందరిలో నీ సాక్షిగా నన్ను నిలిపావయ్యా.
ప్రార్థించు.
అందరూ ద్వేషించిన.
ఏదైతే నేను బాధ అయితే నిన్న.